Welcome to NaradhatV. ఈ రోజు సోమవారం పందిళ్ల కమాండ్ నుండి పొట్లపల్లి పోయే రహదారిలో నంది సర్కిల్ వద్ద సిద్ధిరామేశ్వర రాజేశ్వర ఫౌండేషన్ గో గ్లోబల్ దళ్ చైర్మన్ మూరంశెట్టి రాములు గారి పిలుపు మేరకు హుస్నాబాద్ పరిసర ప్రాంతాల్లోని దేవాలయాల్లో అన్నప్రసాద వితరణ చేయడం జరుగుతోంది.
జై గోమాత, ఓం నమ శివాయ. ఈ రోజు సోమవారం పందిళ్ల కమాన్ నుండి పొట్లపల్లి పోయే దారిలో నంది సర్కిల్ వద్ద నాలుగు రోడ్ల కూడలిలో సిద్ధరామేశ్వర రాజేశ్వర ఫౌండేషన్, శ్రీ స్వయంభూ రాజేశ్వర ట్రస్ట్, వాసవి నిత్యాన్నదాన సత్రం, గోమాత సేవా పరిషత్, రుద్రసేన వారి ఆధ్వర్యంలో పొట్లపల్లి దేవాలయం రాజేశ్వర స్వామి, పందిళ్ల దేవాలయం మహాలింగేశ్వర స్వామి వచ్చిపోయే భక్తులకు మరియు దాదాపు పది గ్రామాలు పరివేద, శ్రీరాములపల్లి, సోమవారంపేట, కోహెడ, గుట్లమిట్ట ప్రజలకు వచ్చే దారిలో అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. కార్యక్రమంలో రుద్రసేన మండల కన్వీనర్ వేముల వీరస్వామి ఆధ్వర్యంలో అన్నదానం మూడు వందల మందికి అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకాంత్, నాగభూషణం తదితరులు పాల్గొన్నారు.
ఇగో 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 నేను నాకు తెలుస్తలే.
టీటీడీ అలాగే పొట్లపల్లి ఈరోజు సోమవారం కాబట్టి మరి కోహెడ మండల్ కోహెడ మండలం దాదాపు పది గ్రామాలు ఇక్కడికి భక్తులు రావడం జరుగుతుంది కాబట్టి మరి వాళ్ళకు పులిహోర వితరణ కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. మరి సంక్రాంతి తర్వాత కూడా కార్యక్రమం మరి రోజు కూడా పెట్టాలనే ఆలోచన రుద్రసేన ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. అలాగే వాసవి నిత్యాన్న ట్రస్ట్, అలాగే మరి మోరంశెట్టి రాములు గారు చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి సంక్రాంతి తర్వాత కూడా మరి ఇక్కడ ఎందుకంటే ఆధ్యాత్మిక కేంద్రంగా ఒక పొట్లపల్లి స్వయంభూ రాజేశ్వర స్వామి, అలాగే పందిళ్ళలో కూడా మహాలింగేశ్వర స్వామి మరి ఆశీస్సులు ఉండాలని, మరి ఒక కాచాపూర్, పరివేద, శ్రీరాములపల్లి, కోహెడ, మరి ఈ గ్రామాలు పరివేద నకిరముల పందిళ్ళ గ్రామాలు కూడా ఇక్కడ, ఎందుకంటే భక్తులకు సౌకర్యార్థం మరి ఏంటంటే అల్పాహారం చేయాలనే సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతున్నది. అల్పాహారం చేయడం జరుగుతుంది కాబట్టి మరి దీన్ని అందరూ కూడా భక్తులు మహాప్రసాదంగా స్వీకరించి మరి రాబోయే రోజుల్లో గ్రామ గ్రామాన కూడా భక్తి శ్రద్ధలతోటి అన్నదాన కార్యక్రమాలే కానీ, తులసి పూజలే కానీ, అలాగే గోమాత పూజలు కానీ, మరి గోమాతను పూజిస్తే భూమాత రక్షిస్తుందనే నినాదంతో మేము వెళ్ళడం జరుగుతుంది. రుద్రసేన అలాగే గోమాత మరి సభ్యుల సహకారాలతోటి మొరంశెట్టి రాముల గారు మరి ఆయురారోగ్యాలు ఐశ్వర్యంతో ఉండాలని కోరుకుంటూ మరి రాబోయే రోజుల సంక్రాంతి తర్వాత కూడా గ్రామ గ్రామాన భజనలు, కోలాట బృందాలు, అలాగే భక్తి భావాన్ని పెంపొందించాలని మన సనాతన హిందూ ధర్మాన్ని కాపాడాలని కోరుకుంటూ జై దుర్గా, జై గోమాత, జై జై గోమాత, జై గోమాత, జై జై గోమాత, జై సీతారామచంద్ర స్వామికి జై, బోలా శంకర్ భగవానికి జై.